బిగ్ బాస్ సీజన్ నైన్ ఆహ్వానించుతున్నాం. Bigg Boss season nine Bigg Boss హౌస్లోకి మొదటి వ్యక్తి Gudise Sanidhya, welcome to stage.
నమస్తే.
రొట్టెలు ఉట్టి మీద ఉండగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి ఒక్కదాన్ని.
నమస్కారం, నా పేరు సాన్నిధ్య.
ఓకే Sanidhya, మీరు లోపలికి వెళ్ళండి. బిగ్ బాస్ సీజన్ నైన్ లో వచ్చే second contestant Gudise Kanshik, welcome to stage.
నమస్కారం, నా పేరు కంచి.
Bigg Boss season nine లో వచ్చే third contestant Gudise Nihal, welcome to stage.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా, దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
మీరు ఇంకా వెళ్ళండి. బిగ్ బాస్ హౌస్లోకి మీరు వచ్చారు కాబట్టి మీ పేరు చెప్పండి.
నా పేరు గుడిసె నిహాల్. నా పేరు గుడిసె సాన్నిధ్య. గుడిసె దీక్షిత్. బిగ్ బాస్, ఇక్కడ కిచెన్ లేదండి.
బిగ్ బాస్ హౌస్లో కిచెన్ లేదు. బిగ్ బాస్ ఒక పని ఇస్తారు. ఆ పనిలో మీరు ఎవరు క్రమశిక్షణగా ఉంటే మీకు కిచెన్ దొరుకుతుంది.
Okay big boss.
మొదటి రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు.
పులికి విలుకాడికి తలకి ఉరితాడుకి కదిలే కార్చిచ్చుకి కసిరే వడగళ్ళకి రవికి మే.
బిగ్ బాస్ హౌస్లో మొదటి టాస్క్ ఏమిటంటే, మీరు ముందుగా ఒకరి నుంచి ఒకరి దగ్గరికి బాల్ డ్రాప్ చేసుకోవాలి. కన్షిక్, మీరు స్టోర్ రూమ్లోకి వెళ్ళండి.
బిగ్ బాస్, గొడ్ల పెంటుంది.
అది మీదేనా?
కాదు బిగ్ బాస్.
గారు
బిగ్ బాస్ చెప్పండి.
కన్ఫ్యూజన్ రూమ్కి రండి. మీరు కన్షిక్ దగ్గర ఉన్న గోడపేట దాయాలి, కానీ మీరే దాచారని అది ఎవరికి తెలియకూడదు.
సరే బిగ్ బాస్.
బిగ్ బాస్ టాస్క్ ఏంటంటే, నిహాల్ ఒక గోర్లపేట దాచాడు. కన్షిక్, గోర్లపేట ఎక్కడ ఉందో తీయండి.
బిగ్ బాస్ లేదు.
చేయబోయేది నిహాల్ దాచిపెట్టిన ఆ వస్తువుని లెంకండి. ఎవరు లెంకుతారో వాళ్ళు ఫస్ట్ క్యాప్టెన్ అవుతారు.
ఆ వస్తువు ఎవరికి దొరికింది?
బిగ్ బాస్ నాకు దొరికింది.
Sanidhya, మీరు ఇంటి మొదటి కెప్టెన్గా నిలిచారు. రెండో రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు. ఈ రోజు నుంచి నామినేషన్స్ మొదలవుతున్నాయి. బిగ్ బాస్ మీకు ఇస్తున్న టాస్క్ ఏంటంటే, అక్కడున్న ముగ్గులు మీ ముగ్గురు వెళ్ళి నిలబడండి. మీరు ఈ ముగ్గుల నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ సడన్గా బయటకు వెళ్తే మీరు అవుట్ అవుతారు. చిక్, మీరిందులో సంచాలకులుగా వ్యవహరిస్తారు. బయటకు రండి. బాస్ మీకు ముచ్చట చెప్తారు. మీరు సంచాలకులుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మీరు తప్పును చెప్పాలి.
ముగ్గులో నుంచి బయటకు వెళ్ళొద్దు. స్టార్ట్. సానిధ్య, నువ్వు కారు బయటపడ్డావు. లేదు, నేను పెట్టలేను. బిగ్ బాస్ నాకు వీడియో కావాలి. స్టార్ట్. Bigg Boss sorry.
మీరు మొదటిసారిగా అవుట్ అయ్యారు కాబట్టి మీరు కెప్టెన్సీ నుంచి తొలగిపోతారు. మీరు ఆ కెప్టెన్సీని ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
ఇస్తున్న బిగ్ బాస్.
హౌస్లో నామినేషన్స్ మొదలయ్యాయి. మీరు ఒకరిని నామినేట్ చేయాలంటే వాళ్ళ గురించి చెప్పి నామినేట్ చేయండి. మొదటిగా ఎవరు
బిగ్ బాస్ నేను సానిధ్యాన్ని నామినేట్ చేస్తాను.
ఎందుకు చేస్తున్నారు?
బిగ్ బాస్ మొన్న సానిధ్య ముగ్గుల బయ కాలు బయట పెట్టింది. ఓకే.
బిగ్ బాస్ నేను బిగ్ బాస్ నేను కంచికి నామినేట్ చేసుకున్నాను. బిగ్ బాస్ మొన్న కంచికు స్పీక్ మంచిగా వెళ్ళాడు.
నాకు వచ్చిన పదాలు నేను మాట్లాడుతున్నా.
బిగ్ బాస్ నా పాయింట్ నాది.
సరే.
బిగ్ బాస్ నేను బిగ్ బాస్ నిహాల్ నామినేట్ చేస్తున్నా. మొన్న నిహాల్ చేసి నాకు నచ్చలేదు. నా దగ్గర పాడర్ ఉన్నాక చాలా గట్టిగా గుంజుకున్నాడు.
అది నీ వీక్నెస్, నా వీక్నెస్, నా బలం నాది.
I don't care.
Big boss హౌస్లో నామినేషన్స్ మూసివేయబడ్డాయి. కెప్టెన్సీ అయిన వారు నిలబడండి. మీరు కెప్టెన్ అయిన సందర్భంగా బిగ్ బాస్ మీకు కిచెన్ గిఫ్ట్గా ఇస్తున్నారు.
Thank you.
మీరు మీ కిచెన్లోకి వీళ్ళిద్దరిని రాణిస్తారా? మీరు ఛాన్స్ ఇవ్వచ్చు.
బిగ్ బాస్ నేను ఇద్దరికి ఛాన్స్ ఇస్తున్నాను.
సేవ్ అవడానికి మొదటి కారణం, మీ చేతిలో వైట్ కలర్ పెయింట్ ఉంటే మీరు సేఫ్, లేకుంటే అన్సేఫ్. నిహాల్, మీరు మీ చేతిని చూపెట్టండి. అన్సేఫ్. సాన్నిధ్య మీ చేతు అన్సేఫ్. కాన్షిక్ మీ చేతు. You are safe. దీని నుండి బయటకు వెళ్ళడానికి నామినేట్ అయిన సభ్యులు సాన్నిధ్య, నిహాల్. ఎలిమినేట్ ఎప్పుడు రేపు చూద్దాం. సాన్నిధ్య, మీరు కన్ఫ్యూజన్ అనుకోండి. మీ మీద వైట్ కలర్ పౌడర్ పడితే మీరు సేవ్, పడకపోతే your eliminated. మీరు safe.
Thank you audience.
Sanidhya, your eliminated.
Good luck Sanidhya.
అందరికి బాయ్.
Sanidhya, మీ ఎంట్రీని ఒకసారి చూద్దామా?
Bigg Boss.
చూద్దాం.
Boss season nine Bigg Boss హౌస్లోకి మొదటి వ్యక్తి Gudise Sanidhya. Welcome to stage.
నమస్తే.
Thank you audience, నన్ను సేవ్ చేశాను.
విన్నర్ ఎవరో తెలుస్తుంది. మీరు ఒకరి తర్వాత ఒకరు ఈ ఫ్యాన్ దగ్గరకు వచ్చి నిలబడండి. మీరు ఫ్యాన్ దగ్గర నిలబడితే ఫ్యాన్ తిరిగితే మీరు విన్నర్, తిరగకపోతే మీరు విన్నర్ కానట్టే. మొదటిగా కౌశిక్, నిహాల్, మీరిద్దరు సిద్ధంగా ఉన్నారా? రండి.
Yes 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 yes.
రండి. నిహాల్, మీరు విన్నర్ కానట్టే, అక్కడ నిలబడండి. మీరు స్టోర్ రూమ్లోకి వెళ్ళి కప్పు తీసుకురండి.
బిగ్ బాస్ బ్రష్ ఉంది, బిగ్ బాస్ బ్రష్ ఉంది.
మీకు ఒక విషయం చెప్తున్నా, మీరు ఇన్ని రోజులు బిగ్ బాస్ హౌస్లో కొనసాగారు. ఇప్పుడు బిగ్ బాస్ మీకు ఒక విషయం చెప్తున్నారు. ఇది బిగ్ బాస్ కాదు, తుస్ బాస్. మీకు మీ కప్పు, మీ గెలుపు ఇదే.
బిగ్ బాస్, ఈ ప్యాంట్ వేసుకోవాలా? ప్యాంట్ వేసుకోవాలా?